Welcome to D24 news. విజయవంతంగా ముగిసిన సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన. పాతపట్నం నియోజకవర్గ కేంద్రం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే ఎంజీఆర్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను కార్పొరేట్ దిగ్గజాల్లో సీఎం చంద్రబాబు బలంగా నాటుకుపోయారని ఎమ్మెల్యే తెలిపారు. ఏపీ బ్రాండ్ ఇమేజ్ ను పెంచడం, రాష్ట్రానికి భారీగా పెట్టుబడులను తీసుకురావడం కోసం నెట్వర్క్ ను ఏర్పాటు చేసుకోవడం లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 రోజుల దావోస్ పర్యటన విజయవంతంగా ముగిసింది. ఈ 4 రోజులు ప్రపంచంలోని ప్రముఖ సంస్థల సీఈఓలు, అధిపతులతో, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరిపారని ఎమ్మెల్యే ఎంజీఆర్ పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారు దావోస్ పర్యటనకి వెళ్ళి విజయవంతంగా ముగింపు చేసుకొని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి సుమారుగా 5 లక్షల కోట్లు పెట్టుబడులు మనకు వస్తున్నాయి. అయితే గత ప్రభుత్వం హయాంలో 2014 2019 తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో సుమారుగా 11 లక్షల కోట్లు చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తెచ్చి IT రంగం కానీ పారిశ్రామిక రంగం కానీ అభివృద్ధి చేస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 2019 2024లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 11 లక్షల కోట్లు మళ్ళీ తిరిగి వెనక్కి వెళ్ళిపోవడం అనేది జరిగింది. దాని ట్యాక్స్ అని పేరుతో వీళ్ళందరినీ ఏంటి పరిశ్రమలు కానీ IT రంగాన్ని కానీ తిరిగి వీళ్ళు అల్లరపెట్టి వీళ్ళందరినీ బ్యాక్ వెళ్ళిపోయిన పరిస్థితి చేసి గత 2019 2024 మధ్యలో ఆంధ్ర రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేయడం అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 2014 2019 మధ్యలో బ్రాండ్ ఏపీగా మారిస్తే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు? ఆంధ్రప్రదేశాన్ని అంధకారంలోకి తోశారు. ఈరోజు 20 లక్షల ఉద్యోగాల కల్పన కోసం రాత్రిపగలు కష్టపడి దావోసులో -60 డిగ్రీల్లో చంద్రబాబు నాయుడు గారు కానేమి లోకేష్ గారు ఏమి కానీ ఈ 20 లక్షల ఉద్యోగాల కల్పన ఒకటి, పెట్టుబడులు ఒకటి అని చెప్పి వాళ్ళు కష్టపడిన చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే -6 డిగ్రీలు విజయవంతంగా పారిశ్రామికవేత్తలతో అందరితో కూర్చొని విజయవంతంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారి విజన్ చూసి, ఏఐ గురించి చూసి, విజన్ చూసి అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తలందరూ రెడ్ కార్పెట్ పరిచి మీ రాష్ట్రానికి మేము వస్తాం, పెట్టుబడులు పెట్టేస్తామని చెప్పడం అనేది చాలా సంతోషకర విషయం. ఆ రోజు తెలుగు ప్రజలకు పరిచయం చేసింది IT రంగాన్ని ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు తెలుగు ప్రజలకు పరిచయం చేస్తుంది కూడా, ఏఐని కూడా డెవలప్ చేస్తుంది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆయన తాలూకు నాలెడ్జ్ని చూసి ప్రపంచ దేశాలు కూడాను పారిశ్రామికవేత్తలు కూడాను నిరువిరిపోయారు. అందుకే ఈరోజు ఇన్ని లక్షల కోటి పెట్టుబడులు కూడా ఇక్కడికి వస్తూ మన కోసం ఆలోచిస్తూ అలాంటి వ్యక్తి ఈరోజు మనకి చాలా గర్వకారణంగా ఉంది. గత 5 సంవత్సరాల పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది.